హలో అండి, నా పేరు సందేశ్ కుమార్. నేను బెంగళూరు నుంచి వచ్చాను. నేను వచ్చేసి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ప్రాజెక్ట్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడ మెయిన్ ఈ ఆశ్రమంకి రావడానికి కారణం నా WeightLoss, obesity కొంచెం తగ్గించుకోవడానికని వచ్చానండి. సో ఇక్కడ మార్నింగ్ 5:30 to 7 వచ్చేసి అండర్ 35 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి ఒక జాగింగ్, రన్నింగ్, అలాగే ఎక్సర్సైజెస్, వార్మప్ అన్నీ ఉంటాయి. అది చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ 2 డేస్ అంటే చాలా కష్టం అవుతుంది మనం ఇక వెళ్ళడం, థర్డ్ డే నుంచి స్టాప్ చేద్దాం స్టాప్ చేద్దాం అనిపిస్తుంది. But you keep pushing and attend అయ్యాక మీకే రిజల్ట్స్ వెరీ తొందరలో ఆల్మోస్ట్ 1 వీక్లోనే మీకు రిజల్ట్స్ అన్ని తెలుస్తాయి. అలాగే ఇక 9 to 10 వచ్చేసి హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ అని ఉంటాయి. అది సేమ్ ఈ యంగ్ ఏజ్ వాళ్ళకి ఉంటాయి. సో అవి వచ్చేసి full core, abdomen, buttocks, leg, hands అంతా వర్కౌట్ ఉంటుంది. ఒక మంచి ట్రైనర్ ఉన్నారు, ప్రతి ఒక్కటి చెప్పించి. లైక్ యూజువల్గా బెంగళూరులో నేను చాలా జిమ్స్ అటెండ్ అయ్యాను, కానీ ఈ వర్కౌట్స్ ఎక్కడ నేర్పిలేదండి. చాలా ఎంగేజింగ్గా ఉంటాయి. మీకు చాలా టైర్డ్నెస్ అయ్యలే, but you feel like you have to complete all the exercises అని చాలా ఎంగేజింగ్గా చాలా బాగుంది. అలాగే ఈవినింగ్ 4 to 5 obesity yoga అని ఉంది. సో ఒబేసిటీ యోగా వచ్చేసి మీ బాడీ ఫ్లెక్సిబుల్ చేయడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది. Because me workouts చేశాక మజిల్స్ అన్ని స్టిఫ్గా ఉంటాయి కదా. సో అది 4 to 5 obesity yoga తర్వాత ఇక 5 నుంచి 6 వరకు బ్రేక్ ఉంటుంది. ఎందుకంటే 6 o'clock dinner ఉంటుంది కదా. సో 5 to 6 boating ఉంది ఇక్కడ. ఇక్కడే కృష్ణా రివర్ న్యాచురల్. దాంతోపాటు 7 to 8:30 Satyanarayana Raju గారిది స్పీచ్ ఉంటుంది. సో ఆ స్పీచ్ ఎలా అంటే సర్ యూట్యూబ్లో ఏం చెప్తారో అదేమీ ఉండదు, ఈ ఆశ్రమంలో చెప్పేది చాలా హెల్ప్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా ఉండే. సో నేను ఒబేసిటీది, డయాబెటీస్ది, అలాగే ఎందుకు పీపుల్ ఫాస్టింగ్ చేయాలి, ఎందుకు మంచి ఫుడ్ తినాలి అంటే మనకి రీజన్స్ తెలిస్తే we start doing it with logics. మనకి రీజన్స్ తెలియకపోతే 3 డేస్ చేసేస్తాం, ఎందుకు మళ్ళీ స్టాప్ చేద్దాం అనిపిస్తుంది. బట్ మనకు ఆ రీజన్స్ తెలిస్తే I think will do it with more constant energy అన్నట్టు. అలాగే ఇక ఫుడ్ విషయానికి వస్తే నేను యూజువల్గా మా మమ్మీ ఏదైనా సాల్ట్ వేయకపోతే ఫుడ్ ఏ ముట్టేవాడిని కాదు. బట్ ఇక్కడ ఏ దానికి సాల్ట్ వేయరు, but you will never feel like దాంట్లో సాల్ట్ లేదని. చాలా టేస్టీగా ఉంటుంది, ఈగర్గా ఉంటారు మీరు. ఎప్పుడు 8 o'clock అవుతుంది బ్రేక్ఫాస్ట్కి, 12 o'clock అవుతుంది లంచ్కి అన్నట్టు. And especially have to tell the cleanliness is top notch ఇక్కడ. అంటే నేను సీరియస్గా ఎక్కడ చూడలే, ఆ రిసార్ట్లో ఎక్కడ చూడలే. అంతే ప్రతి ఒక్కటి ఒక 600 మెంబర్స్ ఉంటే 800 మెంబర్స్ వర్కర్స్తో పాటు అంత క్లెన్లీగా పెట్టుకున్నారు. చాలా అమేజింగ్గా ఉందండి. సో నాది ఫస్ట్ టైం ఇక్కడ వస్తా ఉండేది, నా 6th day. మా మమ్మీ ఒక 10 years నుంచి వస్తున్నారు. సో మీరు ఒకసారి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే whatever I told you will really feel it. So please come and enjoy. Thank you.